నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామాల్లో పర్యటించిన కలెక్టర్ కేవీఎన్ చక్రధర్ బాబు గారు గొట్లపాళెం, ముల్లగుంట గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. నివార్, బురేవి తుఫాను కారణంగా దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి సర్వేపల్లి సచివాలయం సందర్శించి పలు రికార్డులను పరిశీలించారు. విధులకు ఆలస్యంగా వచ్చిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి వెంట ఆర్డీఓ హుసేన్, తహసీల్దార్ ప్రసాద్ ఉన్నారు.
జిల్లా వ్యాప్తంగా మూడు రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకి చాలా చోట్ల పంట నష్టం, అలాగే కొన్ని చోట్ల ఈ థాచ్డ్ హౌసెస్, హట్స్ ఇవన్నీ కూడా డ్యామేజ్ జరిగాయి. అలాగే ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు, బ్రిడ్జెస్, ఇరిగేషన్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా మనకి జిల్లాలో చాలా చోట్ల డ్యామేజెస్ జరగడం అవన్నీ కూడా రిపోర్ట్ అయ్యాయి. వీటిని పూర్తిగా పారదర్శకంగా ఫీల్డ్ లెవెల్లో ముఖ్యంగా విలేజ్ వార్డు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ని, వాలంటీర్స్ని బృందాలుగా ఏర్పాటు చేసి మండల్ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఈ డ్యామేజ్ ఎన్యూమరేషన్ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా చేయడం జరుగుతుంది. బెనిఫిషరీస్ ఎవరైతే డ్యామేజ్ కాంపెన్సేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుందో వారి వివరాలు కూడా, ఆధార్ నెంబరు, వారి ఫోటోగ్రఫీ ఇవన్నీ కూడా తీసుకొని ఎక్కడైతే యాక్చువల్గా డ్యామేజ్ జరిగిందో ఆ లొకేషన్స్ని జియో కోఆర్డినేట్స్తో కూడిన ఫోటోగ్రాఫ్స్ కూడా అప్లోడ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా ఈ పని ముమ్మరంగా జరుగుతోంది. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి మనకి పల్సెస్, టొబాకో, అలాగే బీటిల్ లీఫ్ ఇటువంటివన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. ప్యాడీ ట్రాన్స్ప్లాంట్ అయినవి కూడా మనకి పూర్తి స్థాయిలో నష్టం వచ్చిందని, ముప్పై నాలుగు వేల హెక్టార్లలో పంట దెబ్బతిందని ప్రిలిమినరీ నివేదికలు అందించున్నారు. వీటిని పూర్తి స్థాయిలో ఎవ్రీ ఫీల్డ్కి వెళ్ళి ఇండివిజువల్ ఫార్మర్ వైజ్ డీటెయిల్స్ సేకరించాల్సిందిగాను, ఆ డ్యామేజ్ని క్యాప్చర్ చేయాల్సిందిగాను వారికి ఒక యాప్ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. దాంట్లో లొకేషన్ స్పెసిఫిక్ డీటెయిల్స్తో వారు పూర్తి స్థాయిలో ఈ డ్యామేజెస్ యొక్క నివేదికలన్నీ అందించడం జరుగుతుంది. ఈ నెలాఖరికి డిసెంబర్ ముప్పై ఒకటికెల్లా ఆ నష్టపరిహారం అంతా కూడా నేరుగా ప్రజల బ్యాంక్ ఖాతాల్లో.
చేస్తా ఉండేది. మా ఇష్టం అందరూ అందరూ అడవి కొట్టేటప్పుడు ఎవరు అనలేదు. ఆ అడవి కొట్టుకొని గుంటలు పూడ్చుకుంటా పూరీలు వేసుకుని వస్తున్నాం.
మనకి కాపాయినాయి కదా.